మాయావతి గారి 69వ జయంతి జన్మదినం సందర్భంగా
కాలిపోతుంటే, అడవి అంతా దగ్ధమవుతుంటే, అన్ని జంతువులు పారిపోయే సందర్భంలో ఒక పిచ్చుకల గుంపు ఏం చేస్తుంది అంటే, ఒక పిచ్చుక ఏం చేస్తుంది, ఒక పిచ్చుక, ఆ పిచ్చుక పోయి పక్కన ఒక చెరువు ఉంటుంది అడవిలో, అడవిలో ఒక చెరువు ఉంటుంది. ఆ చెరువులో పోయి నీళ్లు తీసుకొని పోయి నీళ్లు మింగి ఆ చెరువులో ఉన్న ఒక చుక్క నీళ్ళని తీసుకుపోయి ఆ మంట మీద పోస్తా ఉంటది ఆ పిచ్చుక. అది ఏం చేస్తుంటాయి, మిగతా అంతా అందరు అరే ఈ పిచ్చుక ఏంది ఇట్లా చేస్తుంది అని నవ్వుకుంటా ఉంటాయి. చాలా వరకు జంతువులు అంతా నవ్వుకుంటూ వెళ్ళిపోతా ఉంటాయి. కానీ పిచ్చుక ఏం చేస్తుంది, నవ్వినా కానీ ఏం చేయదు ఆ పిచ్చుక. మళ్ళీ పోయి ఏం చేస్తుంది, మళ్ళీ చెరువులో పోయి నీళ్లు తాగి ఆ నీళ్ళని తీసుకొచ్చి మంట మీద పోస్తా ఉంటది. ఆ పిచ్చుక దాని సంకల్పం ఏంటంటే, నేను ప్రయత్నం కొంచెమైనా చేస్తాను, నేను ఈ అడవిని నేను ఎంతైనా ఆపుతానేమో అని చెప్పేసి ఆ పిచ్చుక అట్నే చేస్తున్నా కొద్దీ ఆ పిచ్చుక చేసే ప్రయత్నాన్ని దూరం నుంచి కార్చిచ్చు తలవబడుతుంటే, ఆ తలవబడుతుంటే ఈ పిచ్చుక ఆ మంట మీద ఏదైతే నీళ్లు పోస్తుంటుందో ఆ అగ్ని మీద, దాన్ని చూసిన ఒక ఏనుగుల గుంపు ఉంటది. ఆ ఏనుగుల గుంపు ఏం చేస్తుంది అంటే, అరే ఇది ఎట్లన్నా, అరే ఈ పిచ్చుకనే ఈ ప్రయత్నం చేస్తుందంటే ఈ ఏనుగుల గుంపు ఖచ్చితంగా ఏం చేయాలంటే, అరే పొయ్యి ఈ పిచ్చుకతో పాటు మేము కూడా సాయం చేయాలనే ఉద్దేశంతో ఏనుగుల గుంపు అంతా ఏం చేస్తాయంటే పోయి చెరువులో పోయి నీళ్లు తీసుకొని మొత్తం అడవంతా ఆర్పేస్తాయి. మొత్తం అడవంతా ఆర్పేస్తాయి. అంటే ఆ పిచ్చుక లాంటి ఏదైతే ప్రయత్నం ఉందో ఆ ప్రయత్నాన్ని చూసిన ఏనుగుల గుంపు, అరే పిచ్చుక ఎట్లా చేసింది, ఏనుగుల గుంపు మేం చేయకపోతే ఎట్లా అని చెప్పి ఏనుగుల గుంపు పిచ్చుకని నుంచి ఒక పాఠాన్ని నేర్చుకొని ఏం చేసినాయంటే అది అడవంతా ఆర్పేసినాయి. అయితే ఈ దానికి మన సమాజానికి ఏం సంబంధం ఉంది, ఎందుకు కాన్షీరామ్ గారి పాట ఈ యొక్క కథ మనకు చెప్పేటాడు అంటే, ఈ సమాజాన్ని మార్పుడు తీసుకురావడానికి పిచ్చుక లాంటి ప్రయత్నం ఈ రోజు బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలు చేస్తున్నా ఉన్నారు. ఈ రోజు బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు చేస్తా ఉన్నారు. మాది పిచ్చుక ప్రయత్నమే కావచ్చు. ఈ రోజు బహుజన్ సమాజ్ పార్టీ ఎవరైతే ఉన్నారో మిషనరీస్ కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, బహుజన సమాజంలో ఉన్న కొంత బుద్ధిజీవులు, ఇంటలెక్చువల్స్ కానీ, వీళ్ళు చేసే ప్రయత్నం పిచ్చుక ప్రయత్నం కానీ మా సమాజంకి అర్థమవుతుంది. మాది ఏనుగు లాంటి సమాజం, ఇది ఏనుగు లాంటి అతిపెద్ద సమాజం. ఈ సమాజానికి అర్థమైనప్పుడు ఖచ్చితంగా ఈ అడవిని ఆర్పి ఎట్లయితే అడవిని మళ్ళీ తిరిగి కాపాడతామో ఆ బహుజన సమాజానికి అర్థం చేయించే వరకు ఈ పిచ్చుక లాంటి బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తలు కష్టపడుతూనే ఉంటారు. మరి ఈ పిచ్చుకలు చేసే పని ఏంది? ఈ పిచ్చుకలు ఈ సమూహం చిన్నదే కావచ్చు, ఈ పిచ్చుకలు లాంటి బహుజన సమాజ్ పార్టీ ఆ కార్యకర్తలు కానీ సమూహం చిన్నదే కావచ్చు, ఈ సమాజానికి ఈ ఏనుగులకు ఏం అర్థం చేద్దాం అనుకుంటుంది పిచ్చుక?
క్రూరమృగాలు వెళ్ళిపోతున్నాయి, అడవిని మొత్తం పీక తిన్న క్రూరమృగాలు కూడా వెళ్ళిపోతున్నాయి. అడవిని మొత్తం కాపాడే ప్రయత్నం చేస్తలేవు. కానీ పిచ్చుక మాత్రం చేసే ప్రయత్నం ఏంటంటే అడవిని ఎట్లైనా కాపాడాలి, తను తిన్న మెతుక్కు కొంచెం అన్న అడవిని కాపాడకపోతే ఎట్లా అని ఆ కృతజ్ఞత భావంతో పిచ్చుక ఏం చేసిందంటే అడవిని కాపాడే ప్రయత్నం చేసింది. మరి ఈ ఏనుగు లాంటి సమాజానికి పిచ్చుక ఎట్లా చేస్తుంది? ఈ రోజు బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలు కూడా, మన నాయకులు కానీ, ఈరోజు బెహన్ కుమారి మాయావతి గారి జన్మదినోత్సవం సందర్భంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ సమాజం అనేది కుల వ్యవస్థ అంటే అవగాహన లేకుండా అయిపోయింది. ఈ సమాజంలో దోపిడీ అంటే ఎట్లుంటో తెలియదు. ఈ సమాజంలో దోపిడీ గురించి చర్చ లేదు. ఎందుకంటే మనం అందరం పొట్టతిప్పల కోసం బతికేటోళ్ళం అందరము. ఈ రోజు పొద్దునాటు పోయి పని చేసుకుంటే సాయంత్రం పూటకి వెళ్తే పిల్లల్ని బతికించుకునేది ఉంటుంది, హాస్పిటల్ ఖర్చులకు వెళ్తాయి. అట్లనే హాస్పిటల్ ఖర్చులతో పాటుగా ఆ బతుకు తెరువు ఉంటుంది. ఇవన్నీ వ్యవస్థ అవుతుంది, నడిపించుకోవాలి. నడిపించుకోవాలంటే మా పూట గడవని పరిస్థితి ఉంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో వీళ్ళు మొత్తం ఒక దోపిడీ గురించి చైతన్యం లేకుండా అయిపోయింది, కుల వ్యవస్థ గురించి చైతన్యం లేకుండా అయిపోయింది, వాళ్ళ అభివృద్ధి గురించి చైతన్యం లేకుండా అయిపోయింది. మరి వీళ్ళకి ఎవరు చెప్పాలి? ఈ పెద్ద బహుజన సమాజానికి, ఈ పెద్ద ఏనుగు లాంటి సమాజానికి అసలు ఎవరు చెప్పాలి, అర్థం చేయించాలి? సింహాలు ఎట్టా చెప్పవు, పులులు ఎట్టా చెప్పవు, బీక్క తింటాయి కాబట్టి జనాన్ని, అడవిలో ఉన్న జంతువులు బీక్క తింటాయి. అట్లనే వివిధ సిద్ధాంతాల మీద పనిచేసే నాయకులు కావచ్చు, వివిధ పార్టీలో పనిచేసే నాయకులు కావచ్చు, వీళ్ళెవరు సమాజ పరివర్తనలో భాగం కాలేదు ఏ రోజు కూడా. సమాజంలో మారుద్దామని కూడా ప్రయత్నం కూడా ఏ రోజు చేయలేదు. ఎంతసేపు ఉన్నది సమాజాన్ని ఇదే స్థితిలో ఉంచాలి, ఒక అజ్ఞాని అజ్ఞానంలానే ఉండాలి, ఒకవేళ తెలివిలో ఉంటే తెలివిలోనే ఉండాలి, అరే పొట్టతిప్పల కోసం బతుకుదెరువు కష్టపడేటోడు ఎప్పుడు జీవితాంతం గట్టినే ఉండాలి అనేది వాడు వాని లక్ష్యం అదే ఉంటది. అంటే లక్ష్యం అంటే ఏంది, వాడు వాని గురించి ఆలోచించడు. కానీ ఈ పిచ్చుక లాంటి బహుజన సమాజ్ పార్టీ కార్యకర్త కానీ ఒక నాయకుడు కానీ ఏం చేస్తాడంటే ఈ సమాజం మారాలి, అరే రెక్కలు అలసిపోయి కష్టపడేటోడు, పొట్టతిప్పల కోసం పనిచేసేటోళ్ళు, ఈ బహుజన సమాజం ఏదైతుందో వాళ్ళు ఓ గుణాత్మక మార్పు రావాలి అని ఏం చేస్తుంది, ఈ ఏనుగు లాంటి బహుజన సమాజానికి అర్థం చేయడం కోసం ఏదో ఒక కార్యక్రమం ఒక ఊర్లో ఈరోజు ఎల్లారెడ్డిగూడెం గ్రామంలో ఈ జనవరి 15వ తారీఖు 2025 తారీఖున ఈ సందర్భంలో ఈరోజు చేసే చిన్న కార్యక్రమం, ఇది ఒక పిచ్చుక ప్రయత్నమే కావచ్చు. కానీ ఈరోజు మనం చేసే కార్యక్రమం ఏంటి, ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఈరోజు ఉన్న యువకులు కానీ కొంత చైతన్యవంతమైన ఏదైతే యువత ఎవరైతే ఉన్నారో ఈ సమాజానికి అర్థం చేద్దాం అనుకుంటుంది. ఏం అర్థం చేయించుకుంటుంది? అరే ఈ సమాజంలో విద్య లేదు, ఎల్లారెడ్డిగూడెంలో ఎందుకు ఇన్ని సంవత్సరాలు ఇంత హైవే దగ్గర ఉన్న ఊరు కూడా మనం ఎందుకు ఇంకా ఇబ్బందులు పడుతున్నాం, ఇంత పెద్ద రెవెన్యూ విలేజ్ లో కూడా మనం ఇంకా ఎందుకు ఇంత కనీసం బతుకుదెరువుకు వస్తున్నాం. ఇప్పుడే తమ్ముడు వచ్చిన ఆటో పట్టుకుని ఎక్కడి నుంచి వచ్చినా తెలియదు, ఎంతో కిరణ్, ఈ కిరణ్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. అంటే ఇప్పటిదాకా 10 గంటల దాకా, 9 గంటల దాకా కష్టపడి పని చేసుకుంటూ వస్తే కానీ ఈరోజు కుటుంబం గడిచే పరిస్థితి ఉండదు. మనం ఇంకా ఏదన్నా రేపు భవిష్యత్తు అవసరాలు తీర్చుకునే పరిస్థితి లేదు. మరి ఇట్లాంటి సమాజం గురించి, మరి ఎల్లారెడ్డిగూడెం సమాజంలో మరి ఎవడు కావాలి? ఈరోజు ఒక కామినేని హాస్పిటల్ ఉంటది, ఓ ఎంజీ యూనివర్సిటీ ఉంటది, ఒక చెరుగట్టు టెంపుల్ ఉంటది, ఇంత పెద్ద రెవెన్యూ విలేజ్ ఉంటది. మరి ఇక్కడ ఏం ఆర్థిక వ్యవస్థ తయారవుతుంది? ఈ వ్యవస్థ నుంచి అసలు ఏం తయారై ఈ యువతకు ఉపాధి కావాలి? మరి ఇంతమంది యువతకు ఇన్ని కులాలు ఉన్నాయి, గౌలోళ్ళు ఉన్నారు, గొల్లోళ్ళు ఉన్నారు, కుర్మోళ్ళు ఉన్నారు, కుమ్మరోళ్ళు ఉన్నారు, కమ్మరోళ్ళు ఉన్నారు, విశ్వకర్మలు ఉన్నారు, సాలోళ్ళు ఉన్నారు, వడ్డరోళ్ళు ఉన్నారు, మాదిగోళ్ళు ఉన్నారు, మాలోళ్ళు ఉన్నారు, రెడ్డులు ఉన్నారు. మరి ఇంతమంది యువత ఈ రోజు ఖాళీగా ఉన్నాం కానీ మనం మరి ఈలో యువత నైపుణ్యాలు పెంచే ఒక వ్యవస్థ ఈ రోజు ఏమున్నది? ఈరోజు స్టేట్ ఫైనాన్స్ కమిషన్ నుంచి డబ్బులు వస్తాయి, ఈరోజు గ్రామ పంచాయతీ స్టేట్ ఆర్థిక వ్యవస్థ నుంచి, స్టేట్ బడ్జెట్ నుంచి డబ్బులు వస్తాయి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తాయి. మరి ఇన్ని డబ్బులు కలిసి ఒక 5 సంవత్సరాలు 5-6 కోట్ల డబ్బులు దాకా ఎల్లారెడ్డిగూడెం గ్రామాలు అయినప్పుడు మరి ఈ యువత హైదరాబాద్లో పోయి పనిచేసుకోవడానికి కావచ్చు, లేకపోతే చుట్టుపక్కల ఉన్న పరిశ్రమలు, లేకపోతే చుట్టుపక్కల ఉన్న వివిధ రకాల సముదాయాలు వాళ్ళ సంస్థల్లో పనిచేయడానికి అవకాశాలు కానీ, లేకపోతే వివిధ రంగాల్లో వాళ్ళు అభివృద్ధి చెందడానికి అసలు వీళ్ళకు నైపుణ్యాల అభివృద్ధి కోసం అసలు ఏం ఖర్చు పెట్టారు అనే విషయాన్ని ఈ రోజు పిచ్చుకలైన బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలు ఈ సందర్భంగా మాయావతి జన్మదిన సందర్భంగా అడుగుతున్నారు. ఈ సందర్భంగా అడుగుతున్నారు. వాళ్ళు ఏం అడుగుతున్నారు? వాళ్ళు వాళ్ళ సొంతంగా వాళ్ళ బతుకుదెరువు వాళ్ళు పనిచేసుకుంటేనే సమాజం గురించి ఈ అడవి తలవబడుతుంది, సమాజం అనేది అందరూ అభివృద్ధి చెందలేము కాబట్టి ఈ సమాజం అభివృద్ధి చెందాలి కాబట్టి ఇట్లాంటి సమాజం నిలబడాలి కాబట్టి ఎవరి పని వాళ్ళు చేసుకుంటేనే, ఎవరిని పొట్టగొట్టకుంటేనే. వీళ్ళు ఓ చెట్లు కొట్టిర్రు, ఓ బండలు కొట్టిర్రు, ఓ డప్పులు కొట్టిర్రు, కానీ ఎవ్వని పొట్టలు కొట్టలేదు. ఎల్లారెడ్డిగూడెం బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తలు ఎవరిని పొట్టలు కొట్టలే, ఎవరిని ఈపులు కొట్టలే. కానీ ఏం చేసిర్రు? జనాలు కొంత మార్పు రావాలి, ఈ జనాలలో ఎంతో కొంత చైతన్యం కావాలి, ఈ పిల్లలు కొంతవరకన్నా అంటే నేను బతుకుతూ నాతో పాటు 10 మంది బతకాలి, అందరం ఉండాలి, అందులో మనం ఉండాలనే ఒక లక్ష్యంతో ఈరోజు ఎల్లారెడ్డిగూడెం యువత అనేది ఈరోజు ఒక గొప్ప లక్ష్యానికి, గొప్ప నిర్ణయానికి పూనుకున్నది. కాబట్టి ఇట్లాంటి గొప్ప పిచ్చుక ప్రయత్నం ఎప్పుడైనా కూడా దీర్ఘకాలికంగా ఉండాలి. ఈ పిచ్చుక లాంటి సమాజం ఖచ్చితంగా ఈ చేసే ప్రయత్నం ఏనుగు లాంటి మన సమాజం ఎదురు అర్థం చేసుకుంటది. ఆ ఏనుగులకు అర్థమైనప్పుడు ఈ అడవి ఎప్పుడైతే చల్లారినట్టే, ఈ అడవి ఎట్లయితే చల్లారి అడవి మళ్ళీ తిరిగి మళ్ళీ పచ్చదనంతో వచ్చినట్టే ఈ ఊరు కానీ, ఈ సమాజం కానీ, ఈ ప్రపంచం కానీ, ఈ దేశం కానీ మళ్ళా పచ్చగై పరడ వెళ్తది. ఈరోజు సంక్రాంతి పండుగ రోజు, ఈరోజు భూమి లేదు మాకు. ఎల్లారెడ్డిగూడెంలో మాదిగలకు భూమి లేదు. ఎల్లారెడ్డిగూడెం మా ఇక్కడ ఉన్న గౌన్లకి, గొల్లులకు, మిగతా వాళ్ళకు భూమి లేదు. మరి ఈ భూమి లేని వాళ్ళకు ఉపాధి ఎక్కడా? మా సంక్రాంతి చేసుకుంటారు మా వాళ్ళు. మరి సంక్రాంతి చేసుకునే వాళ్ళు మాకు సంక్రాంతికి మరి ఆ పొలాల వడ్లేమైనాయి, ఒక అదే ఆంధ్ర ప్రాంతాల్లో వచ్చినాక ఒక రెండు మూడు పంటలు తీస్తే, ఒక పంట తీస్తే ఏమంటే ఒక 5-6 లక్షల పైసలు వస్తున్నాయి. కరీంనగర్, నిజామాబాద్, ఆర్మూర్లో పసుపు తీస్తే పైసలు వస్తున్నాయి. మా ఫ్లోరైడ్ గడ్డల ఏం తీసినా ఫ్లోరైడ్ వస్తుంది, అది పంట వస్తలేదు కదా. మా యువత నైపుణ్యాలు లేకపాయే, మా ఊరు బాగుపడకపాయే, మా పంట సరిగా లేకపాయే, మరి వీళ్ళు ఎట్లా బాగుపడాలి? మరి 5 కోట్ల ఫండింగ్ వచ్చే ఈ ఊర్లో మరి ఈ యువత వీళ్ళే కదా, సగం ఊర్లో సగం జనాభా యువతే ఉన్నారు కదా అన్ని కులాల నుంచి. మరి ఈ యువత గురించి ఎవడు ఆలోచించాలి? ఈ యువత గురించి ఆలోచించే ప్రయత్నము ఎవరు చేస్తారు? ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకత్వం కానీ గొప్ప ప్రయత్నం చేస్తుంది. ఖచ్చితంగా ఈ బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకత్వం కానీ ఏదైతే ఉందో ఈ బుద్ధిజీవులు కానీ 100% ఏనుగు లాంటి బహుజన్ సమాజ్కి అర్థం చేపిస్తుంది. అప్పటిదాకా వీళ్ళు వెను తిరగరు. ఎందుకంటే వీళ్ళ వెనకాల ఎవరున్నారు? వీళ్ళ వెనకాల ఎవరో డబ్బులు ఉన్న బలగం లేదు. వీళ్ళ వెనకాల ఏదో కుట్రల కుతంత్రాలతో ఉన్న నాయకత్వం లేదు. వీళ్ళ వెనకాల ఎవరున్నారు? అంబేద్కర్ లాంటి గొప్ప స్థైర్యం ఉంది, గొప్ప బలం ఉంది. ఈ వెనకాల బెహన్జీ మాయావతి లాంటి గొప్ప నాయకత్వం ఉంది. వీళ్ళ వెనకాల ఒక కాన్షీరామ్ గారి నాయకత్వం ఉంది. ఈ వెనకాల వీళ్ళందరూ ఇచ్చిన, వీళ్ళు సొంతంగా సంపాదించుకున్న గుండె ధైర్యం అంతకంటే ఎక్కువ ఉంది. కాబట్టి డెఫినెట్ గా 100% వచ్చే మాయావతి గారి జన్మదినం సందర్భంగా 100% ఒక గుణాత్మక మార్పు ఖచ్చితంగా మేమైతే ఖచ్చితంగా ఒక పూనుకుంటాం, శ్రీకారం చుడతాం. డెఫినెట్ గా ఒక గుణాత్మక మార్పును సాధ్యమయ్యే వరకు ఈరోజు సంకల్పం తీసుకుంటాం. ఖచ్చితంగా మేము భవిష్యత్తులో ఇంకా ముందడుగు వేసే విధంగా చేసుకుంటాం. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు సభాధ్యక్షులు దిలీప్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటూ ఈ ఉపన్యాసం ఇంతటితో ముగిస్తున్నాం.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్. జై భీమ్.
జై భీమ్.
ఎల్లారెడ్డిగూడ గ్రామంలో గల్లపెట్టెపై 2-3 కోట్ల బడ్జెట్ ఉన్న మన బడ్జెట్పై మన సంతకం ఎందుకు ఉండొద్దు? ఇంకా దోసుకొని దాచుకున్న వాళ్ళ సంతకాలే కావాలనా? లేకపోతే ఈ పేద ప్రజలు, బహుజనులకు నాయకత్వం వహించే ఈ పేద ప్రజలు, విజ్ఞానవంతులు, విద్యావంతులు ముందుకు వస్తున్న ఈ తరుణంలో వీరి యొక్క సంతకాలతో ఈ గ్రామం ఇంకా పచ్చదనంతో పరిఢవిల్లాలని అని అద్భుతమైన సందేశాన్ని అందించిన వంశీధర్ గారికి ధన్యవాదాలు. కాబట్టి ఎల్లారెడ్డి గ్రామ ప్రజల ఇకనైనా ఆలోచించండి. విద్యావంతులు, మేధావులు ఒకవైపు, సమాజాన్ని ఆగం చేయాలనుకున్న వాళ్ళు కుట్రలు, కుతంత్రాలు ఇంకోవైపు. వచ్చే ఎన్నికల్లో ఎటువైపు ఉంటారో తెలుసుకొని ఎల్లారెడ్డిగూడెం విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాలలో పరిణతి సాధించాలి అంటే ఈ ఊరు బహుజనవాదానికి పెద్దపీట వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై భీమ్. యొక్క బహుజన్ సమాజ్ పార్టీ నాయకులకు, ఎల్లారెడ్డి గ్రామ ప్రజలకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక జై భీమ్లు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మిత్రులారా, ఈరోజు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో భారత రాజ్యాంగాన్ని కాపాడుతున్నటువంటి ఏకైక పార్టీ, భారత రాజ్యాంగమే మేనిఫెస్టోగా ముందుకు సాగుతున్న పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. అటువంటి బహుజన్ సమాజ్ పార్టీ అధినాయకురాలి జయంతిని మన ఈ గ్రామంలో నిర్వహించుకోవడం నిజంగా అంటే నిజంగా కారణం చాలా సంతోషంగా కూడా ఉంది. అయితే మిత్రులారా, బహుజన్ సమాజ్ పార్టీ అంటే మహనీయుల త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ పార్టీ. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్న ఏకైక బడుగు బలహీన వర్గాల పేదల కోసం కొట్లాడుతున్న పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. నూటికి 80% ఉన్నటువంటి పేద ప్రజల కోసం విద్య, వైద్యం, ఆర్థికం, రాజకీయ సమానత్వం కోసం పోరాడుతున్న పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. గత 45 సంవత్సరాలుగా తన అమూల్యమైన తన జీవితాన్ని మొత్తం కూడా త్యాగం చేసి మహనీయుల బాటలో గౌతమ్ బుద్ధు నుంచి మొదలుకుంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వరకు, బిఆర్ అంబేద్కర్, గౌతమ్ బుద్ధు నుంచి మొదలుకుంటే పూలే వరకు, పూలే నుంచి మొదలుకుంటే అంబేద్కర్ వరకు, అంబేద్కర్ నుంచి మొదలుకుంటే కాన్షీరామ్ వరకు, కాన్షీరామ్ విడిచిపెట్టినటువంటి, కాన్షీరామ్ మిగిలి ఉన్నటువంటి రాజ్యాధికార, బహుజన రాజ్యాధికార సాధన కోసం పోరాటం చేసినటువంటి ఉక్కు మహిళ, మన పేదల పెన్నిధి, మన బెహంజీ కుమారి మాయావతి గారి జయంతి సందర్భంగా ఇక్కడికి రావడం చాలా సంతోషం.
కుమారి మాయావతి మేడం గారి జన్మదినం, 69వ జన్మదినం పురస్కరించుకొని ఈరోజు నార్కెట్పల్లి మండలం ఎల్లారెడ్డిగూడెం గ్రామంలో గ్రామశాఖ ఆధ్వర్యంలో ఇటు వేడుకలకు హాజరైన నా బహుజన బంధుమిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మాయావతి మేడం పురుషాధిక్యంగా ఉన్నటువంటి ఈ సమాజంలో ఒక మహిళ తన వివాహం కూడా చేసుకోకుండా పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో కష్టపడుకుంటూ భారతదేశంలోనే అతిపెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్లో ఐదు సార్లు ముఖ్యమంత్రిగా చేసిందంటే అది ఆషామాషి వ్యవహారం కాదు. తను ఎంత కష్టపడి, అసలే మహిళలు బయటికి వెళ్ళాలంటే భయపడుతున్నటువంటి రోజులల్లో బయటికి వచ్చి రాత్రింబవలు, రేయింబవలు ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి గ్రామం తిరిగి, ఒక్కటి కాదు, రెండు కాదు, ప్రతి గ్రామం తిరిగి, అసలు ఉత్తరప్రదేశ్ అంటే పెద్ద ఎక్కువ కుల ఫీలింగ్. అలాంటి దాంట్లో దళిత జాతికి చెందిన మహిళ తిరగడం అంటే అది ఆషామాషి వ్యవహారం కాదు. అట్టి పుట్టినరోజు వేడుకలకు ఈ ఎల్లారెడ్డిగూడెంలో జరుపుకున్నందుకు చాలా సంతోషంగా మేము భావిస్తుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా యొక్క